హలో అండి అందరికీ. ఈరోజు పొన్నగంటికూర విత్ చపాతి. మామూలుగా అయితే పొన్నగంటికూర పేరు పోయిన కంటి కూర, అంటే పోయిన కళ్ళను కూడా బాగు చేసే గుణం ఈ ఆకుకూరకు ఉందన్నమాట. కాకపోతే మన వాళ్ళు రాను రాను ఆ పేరుని పలకడానికి ఈజీగా ఉండడానికి పొన్నగంటికూర అని పిలుస్తున్నారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకుకూర. మనం ఆకుకూరలు కొనేటప్పుడు కూడా చూసి తీసుకోవాలండి. అవి స్మెల్ వస్తున్నాయి అంటే అవి మురుకు నీళ్ళతో పండించినవి. ఆ స్మెల్ రాకోకుండా న్యాచురల్గా అనిపిస్తే మాత్రం అవి మంచి ఆకుకూరలు అనమాట. సో ఈ పొనగంటి కూరని ఇప్పుడు మొత్తం ఆకులన్నీ ఒలుచుకొని ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులో పసుపు వేసి కలుపుకొని ఆకుకూర వేసి కలుపుకుందాము. సిమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత కారము, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ వేసి కలుపుకుందాము. మనం ఏ ఆకుకూర ఫ్రై చేసినా సరే మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు వేసుకుంటే మనకి ఎంత క్వాంటిటీ పడుతుంది అనేది తెలుస్తుంది. ఆకుకూరలలో సాల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, చూసి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు టూ మినిట్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసుకుందాం. ఈ ఆకుకూర చపాతీ, జొన్న రొట్టె, రైస్ లో కూడా చాలా బాగుంటుందండి. వీక్లీ టూ త్రీ టైమ్స్ అన్న తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.